హాయ్ besties, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా పర్వాలేదు, బాగానే ఉన్నానండి. ఏంటి అక్క కార్ వేసుకుని ఎక్కడికో షికార్కి వెళ్ళిపోతుంది అనుకుంటున్నారా? ఎక్కడికో కాదండి, ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాను. అవంతి వస్తుంది ఒక త్రీ డేస్కి. చాలా హ్యాపీ అనిపించింది నాకు. యాక్చువల్లీ అదేమనుకుంటుందంటే మా అత్తగారు ఉండటం వల్ల నేను ఏదో శ్రమ పడిపోయాను, కష్టపడిపోయాను అనుకుంటుంది అది. యాక్చువల్లీ నావేం పడలేదు. మెయిన్ ఇంకొక చిన్న కారణం ఏమిటంటే అదొక చిన్న డాగ్ని కొనుక్కుందనమాట. దాన్ని చాలా చిన్న పిల్ల, దాన్ని కేర్గా చూసుకోవాలి. సో వాళ్ళ హస్బెండ్ ఇంట్లోనే ఉన్నారు. ఆ హస్బెండ్ కనుక షిప్కి వెళ్ళిపోతే తను ఇంకా ఎక్కడికి బయటకు అడుగు పెట్టడానికి లేదు. సో తను ఉండగానే ఒక త్రీ డేస్ ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి తను స్టార్ట్ అయ్యింది. దాన్ని రిసీవ్ చేసుకోవడానికి నేను స్టార్ట్ అయ్యాను. మధ్య మధ్యలో అంటే యాక్చువల్లీ మా పెద్ద అబ్బాయే వెళ్తాడు ఎవరికి రిసీవ్ చేసుకోవాలన్నా సరే. నేను ఈసారి మాత్రం లేదు లేదు నేనే వెళ్తానని చెప్పాను. ఎందుకంటే వచ్చేది నా ఫ్రెండ్ కదండి. వస్తూ వస్తూ వీడియోస్ చేసుకోవచ్చు, సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అంతేకాకుండా నేను బయట ప్రపంచం చూసి చాలా రోజులు అయిపోయింది. అండ్ సెల్ఫ్ డ్రైవ్ చేసి కూడా చాలా డేస్ అయిపోయింది అనమాట. సో వెళ్దామని రెడీ అయిపోయాను. మా చిన్నోడిని తీసుకుని వచ్చాను, ఎందుకంటే వీడియోగ్రాఫర్ ఉండాలి కదండి. వాడు కావాలంటే వాడు అన్నాడు, నీకు వీడియోలు తీయడానికి నన్ను తీసుకెళ్తున్నావు అని కూడా చెప్పన్నాడు. ఏ ఏం కాదులే రారా బాబు అని చెప్పన్నాను. కానీ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు నాకు ఒక తేడా కనిపించిందండి. ఎందుకంటే నేను దగ్గర దగ్గరగా డ్రైవింగ్ మానేసి చాలా రోజులు అయిపోయింది. పిల్ల పిల్లోడు మా పెద్ద అబ్బాయి తీసుకున్నప్పటి నుంచి నాకు ఎవరు డ్రైవింగ్ ఇవ్వటం మానేశారు. నేను అసలు కొంచెం అంత సాటిస్ఫాక్షన్గా నాకు డ్రైవింగ్ నా మీద నాకు సాటిస్ఫాక్షన్ అనిపించలేదు అనమాట. ఇలాగే కనుక కొనసాగితే నాకు గేర్ ఏదో బ్రేక్ ఏదో తెలియకుండా పోతాను. కానీ నెమ్మదిగా వెళ్ళిపోయాను, ఏదో ఫ్రెండ్ కదా ఉల్లాసం ఉత్సాహంతో వెళ్ళిపోయాను. ఎయిర్పోర్ట్లోనే యాక్చువల్లీ హాఫ్ అన్ అవర్ ముందే వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత తెలిసింది తన ఫ్లైట్ వచ్చి హాఫ్ అన్ అవర్ లేట్ అని చెప్పి. లోపలికి వెళ్తాడు బిల్ గట్టిగా పేలుస్తాడని చెప్పి బయట పార్కింగ్లోనే పెట్టానమాట. సరే టైం అయిపోతుంది, హాఫ్ అన్ అవర్ పైన అయిపోయింది కదా, ఇంక పైకి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తెలిసింది మళ్ళీ ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ అని చెప్పి. సరేలే ఎన్నో డబ్బులు ఖర్చు పెడుతున్నా పార్కింగ్కి ఎంత అయిపోతుందిలే అని చెప్పేసి పార్కింగ్లో కారు పెట్టేశాను అనమాట. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఉన్న త్రీ డేస్ ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా ఎంజాయ్ చేయాలని నా ఉల్లాసాన్ని అంతా అక్కడ చూపిస్తున్నాను. మేమిద్దరం కలిస్తే మేము ఏ షాపింగ్లకో షికార్లకో ఏమీ ఉండదండి, ఇంట్లోనే ఉంటాము. ఇంట్లోనే ఉండి నేను ఇంటి పని చూసుకుంటాను, తన వంట పని చూసుకుంటుంది. ఇద్దరం స్పీడ్గా చేసుకుని కూర్చొని కబుర్లు చెప్పుకుంటాము. అంతకుమించి మాకు ఇంకేమీ ఉండదు. దానికోసం బాగా వెయిట్ చేస్తున్నాను, అటు ఇటు తిరుగుతున్నాను. ఎక్కడైనా అనౌన్స్మెంట్ వస్తుందేమని కూడా చూశాను. ఒక హాయ్ అని కూడా మెసేజ్ పెట్టాను. రెండు టిక్కులు వెళ్తే అది ల్యాండ్ అయినట్లు లెక్క. ఇప్పటికే ఒక టిక్కే కానీ రెండు టిక్కులు లేదు. సడన్గా రెండు టిక్కులు వెళ్ళాయి అంటే అది కిందకి ల్యాండ్ అయిపోయిందని అర్థం. అంతే వచ్చేసింది. రాగానే ఏం మాట్లాడుకుంటున్నాం అనుకుంటున్నారా? హరిహర వీరమల్లు సినిమా చూసిందంట. ఇద్దరం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అనమాట. సో హరిహర వీరమల్లు డైలాగులు అన్నీ చెప్తుందనమాట. సినిమా ఎలా ఉంది ఏముంటుందని చెప్పి ఒకసారి చూడవే అని చెప్పింది. నేనే బయటకి ఎప్పుడు సినిమాలకి వాటికి వెళ్ళను. అందరం కలిసి స్టార్ట్ అయిపోయాము అక్కడి నుంచి. మధ్యలో ఆకలేసింది, అప్పటికే ఆ వన్ అవర్ దగ్గర లేట్ అయిపోయింది కదా ఫ్లైట్. సో బయటే తినేసాం అనమాట. ఇంక ఇంటి ఇంటికి వచ్చి ఏం తినలేదు. అది బ్రాహ్మణ్ తెలుసు కదా మీకు, నాన్ వెజ్ తినదు. సో వెజ్జే ఆర్డర్ పెట్టుకున్నాం. పెద్ద ఫుడ్ అస్సలు నచ్చలేదు. అసలు మామూలుగానే అది కొంచెమే తింటుంది, అసలు నచ్చకపోతే అస్సలు తినదు. నాకు నాకు కూడా ఏం తినబుద్ధి కాలేదనమాట. నేనే కొంచెమే తిన్నాను. మా పెద్ద మా చిన్నోడు ఏదో ఆర్డర్ పెట్టుకున్నాడు, వాడు కడుపు నిండా తిన్నాడు. బయటకు వచ్చేసాం అనమాట.
బయటకు వచ్చేసి ఇంటికి స్టార్ట్ అవుదాం అది నా డ్రైవింగ్ని కనిపెట్టేసింది. ఏంటి నీ డ్రైవింగ్లో చాలా తేడా ఉందని చెప్పింది. నాకు ఎవరు ఇవ్వటం లేదు పాప అని చెప్పాను. లేదు లేదు నువ్వు ప్రాక్టీస్ చేయడం బెస్ట్, ఇలా అయితే చాలా కష్టం, ఇంకా పిల్లలకి ఇవ్వద్దు అని చెప్పి అందనమాట. ఇంటికి వచ్చిన తర్వాత మార్కెట్కి వెళ్ళిపోయాను. ఎందుకంటే అత్తగారు వెళ్ళిన తర్వాత మొత్తం కూరగాయలన్నీ ఖాళీ అయిపోయేవి. సో ఇద్దరం కలిసి మార్కెట్కి వెళ్ళాం. అక్కడ మేము తినే కూరగాయల కన్నా మా రౌడీగాడు ప్రిన్సిగాడు తినడానికి క్యారెట్, బీట్రూట్, నా కీరా అన్నీ తీసుకుంది. ఎందుకంటే దీనికి డాగ్స్ అంటే చాలా ఇష్టం ఇష్టం అనమాట. దాంట్లో మా డాగ్స్ అన్న ఇంకా ఇష్టం. సో అది వాటికి తినిపిస్తూ దాని వంట చేసుకుంటుంది. నేను గిన్నెలన్నీ తోమేశాను, బట్ సర్దలేదు. అది చెప్పింది నేను వంట చేసేలోపు నువ్వు సర్దేసుకోవే అంది. సరేలే అని చెప్పేసి సర్దుకున్నాను. దాంతో నేను డిస్కషన్ పెట్టాను, నువ్వు రానంత వరకు నా డాగ్స్ చాలా డిసిప్లిన్గా ఉంటాయి, నీట్గా ఉంటాయి, నువ్వు వచ్చావంటే చాలా అది ఇంట్లోనే ఉంటాయి. ఎందుకంటే మా రౌడీగాడు లోపలికి రాడనమాట. ఎప్పుడే స్నానం చేయించ స్నానం చేయించాను అనుకోండి, ఆ నెక్స్ట్ డే వరకే ఉంచుతాను, తర్వాత అదంతా బయటే ఉంటుంది. కారణం బాగా హెయిర్ ఫాల్ అవుతుంది అనమాట. సో దాని అది ఇప్పుడు వంట బిజీ అనే బాగా వండుతుంది, అన్ని రకాల కూరలు వండి పెడుతుంది. నాకు ఆలు అంటే చాలా ఇష్టం అనమాట. నాకు నాకే నాకేది నచ్చితే తను ఇష్టపడి తను వండుతుంది. నేను మిగతా ఇంటి పనులన్నీ చేసుకుంటాను. మధ్యలో అది వంట చేస్తున్నప్పుడు అవి వంటగదిలోనే ఉన్నాయి. అది వెళ్ళిన రోజు వరకు కూడా నా డాగ్స్ రెండు వంటగదిలోనే ఉన్నాయి. అసలు వంటగది వరకు నేను డాగ్స్ని తీసుకురాను. మరి దానికి ఎదిరించలేం కదా, ఇప్పుడు దానికి పడాల్సిన దెబ్బలు నా వీపు మీద పడతాయి అన్నమాట. సరేలే ఇంక రెండు మూడు రోజులు వెళ్ళిపోతుంది కదా, తర్వాత డిసిప్లిన్లో పెట్టుకోవచ్చులే అని చెప్పి అనుకున్నాను అనమాట. వాటితో మాట్లాడుతుంది, ఇన్ని కబుర్లు చెప్తుందంటే మామూలు కబుర్లు చెప్పదు. అంటే చూసిన వాళ్ళందరూ ఏమనుకుంటారంటే, అబ్బాయి ఇంత ఫ్రెండ్షిప్ వీళ్ళు ఎంత ఎంజాయ్ చేస్తారో, అటు తిరుగుతారు ఇటు తిరుగుతారు అనుకుంటారు. మేము ఇల్లు దాటి ఎక్కడికి వెళ్ళము, అదే నైటీలు, అదే ఇద్దరు, తను నాకు ఆయిల్ పెడుతుంది, నేను తనకు ఆయిల్ పెట్టుకొని చెప్పాలంటే పనోళ్ళలాగే ఉంటాము, ఎక్కడికి బయటికి వెళ్ళేది ఉండదన్నమాట. ఒకవేళ వెళ్ళాల్సి వస్తే మార్కెట్కో అయితే చిన్న చిన్న వాటికే షాపింగ్లు అట్లా. తన తన యాక్చువల్లీ తను చాలా పెద్ద రేంజ్ అయినప్పటికి కూడా నా దగ్గరికి వచ్చేసరికి నా రేంజ్లో ఉన్నట్టే బిహేవ్ చేస్తుంది. So thirty two years friendship అండి. ఇప్పుడు తన అత్తారు వాళ్ళ హస్బెండ్ వెళ్ళిపోతే నేను వెళ్తాను. నేనైతే ఎప్పుడు వెళ్తుంటాను, ఎందుకంటే మా తమ్ముడాలది కూడా వైజాగే కాబట్టి మా తమ్ముడి దగ్గరికి వెళ్ళినప్పుడు అవంతి దగ్గరికి వెళ్తాను, అవంతి దగ్గరికి వెళ్ళినప్పుడు మా తమ్ముడి దగ్గరికి వెళ్తాను. సో నాకు వైజాగ్ అనేది నాకు చెప్పాలంటే హైదరాబాద్ సిటీ లాగే నేను అనుకుంటాను అనమాట. తను యాక్చువల్లీ జర్నీ చాలా తక్కువ, జర్నీలు అవేమి చేయదు, ట్రైన్ జర్నీ అయితే అస్సలు చేయదు. ఫ్లైట్ అనుకో ఓకే, ఫ్లైట్ మీద అయితే ఓకే తను. ఇంకా త్రీ డేస్ ఫుల్ ఎంజాయ్ చేసేసాం అనడానికి లేదు, జస్ట్ వీడియోస్ చేసుకున్నాము. ఇంకా వచ్చేసి అన్న త్రీ డేస్కే మళ్ళీ టికెట్స్ తీసేసారనమాట. సో ప్యాకింగ్ చేసుకుంటుంది. వచ్చి వచ్చినప్పుడేమో చిన్న బ్యాగ్ పట్టుకొని వచ్చింది. అసలు అసలు హైదరాబాద్ ఎందుకు వచ్చిందా అని నాకు తర్వాత తెలిసింది. దానికి ఒక పప్పీ ఉందని చెప్పాను కదండి, దాని పప్పీకి షాపింగ్ కోసం వచ్చింది హైదరాబాదు. వైజాగ్లోన పె అంత పెద్ద పెట్ షాప్ లేదంట. సో వాళ్ళకి ఏమి తను అన్ని మొత్తం ఎట్లా అంటే బెస్ట్ క్వాలిటీ వాడుతుందన్నమాట.
ఏది చేసినా బెస్ట్ క్వాలిటీ వాడతారు వాళ్ళు. సో హైదరాబాద్లోనే మంచి ఉందని చెప్పి షాప్ ఉందని తెలిసి అక్కడ వాటి కోసం వాటి డాగ్స్ దా దాని డాగ్ కోసం అని ఫుడ్ తీసుకుంది. అప్పుడు అనుకున్నాను, వస్తే నువ్వు నా మీద ప్రేమతో వచ్చావు అనుకున్నాను, నీ కుక్క మీద ప్రేమతో వచ్చావా అని చెప్పన్నాను. అది వాళ్ళ డాగ్కే కాదండి, మా డాగ్స్ కూడా అన్నీ ఆడుకోవడానికి బొమ్మలు, ఫుడ్ అవన్నీ అన్నీ తీసుకుందనమాట. ఏంటో అది దానికి తెలీదు, మూగజీవాలంటే దానికి చాలా ఇష్టం. అది లగేజ్ సర్దుతున్నప్పుడు ప్రిన్సీ గాడు వచ్చి పక్కనే కూర్చున్నాడు. లేదురా మీకు కాదు, అది ఆల్రెడీ తమ్ముడికి కొన్నాను, మీకు అన్నీ కొనిసి ఇచ్చాను కదా, మీవి మీవి ఉన్నాయి కదా, మీతో ఆడుకోండి, మీవి తినండి అని చెప్తుంది. అవేం దాని చుట్టే తిరుగుతున్నాడు. రౌడీ గాడికైతే ఇంకా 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 ఇష్టం. అసలు నమ్మరు, నేను ఓనర్నా అది ఓనర్నో తెలియనంత బిహేవ్ చేస్తారు. అసలు ఆ త్రీ డేస్ కూడా వాళ్ళు నా దగ్గరికి రాలేదు. ఆ చిన్న హ్యాండ్ బ్యాగ్ లోపల పెట్టేస్తుంది అనమాట. వద్దే హ్యాండ్ బ్యాగ్ చేతిలో పట్టేసుకో అన్నాను. యాక్చువల్ అది ఫోన్ కూడా చేతిలో హ్యా క్యారీ చేయడానికి ఇష్టం ఉండదు. సో నేను యాక్చువల్ నేను వెళ్ళాలి దాన్ని డ్రాప్ చేయడానికి, నేనే వెళ్దాం అనుకున్నాను. కాకపోతే ఇంట్లో చాలా పని ఉండిపోయింది. శుక్రవారం కూడా వస్తుంది కదా. సరే బన్నీ కూడా చాలా ఖాళీగానే ఉన్నాడు, నువ్వు వెళ్ళు నాన్న, ఆంటీని దింపేసే అని చెప్పానమాట. అది అంటుంది నేను వెళ్తున్నప్పుడు ఏడడం గట్ట అట్లాంటివి ఏం చెయ్యకలే అన్నది. సరే నేను అబ్బా లేదు నేను ఏడుస్తానంటే ఎందుకు ఒక నెక్స్ట్ వీక్ ఎట్లాగా వైజాగ్ వచ్చేస్తావు కదా అని చెప్పేసి. సో అట్లా అనమాట దాని ప్రయాణం. వెళ్ళిపోతున్నప్పుడు కూడా చెప్పింది, జాగ్రత్త ఏది ఇచ్చేసుకోకు, జాగ్రత్తగా చేసుకో, హ్యాపీ అని చెప్పేసి. సో దాన్ని అట్లా పంపించేశాను మా పెద్దోడితోటి. I miss you పాప, I miss you, miss you miss you miss you so much. Next day శుక్రవారం రోజు అండి పొద్దున్నే దీపం పెట్టేసుకున్నాను. పొద్దున్నంటే పొద్దున్న పెట్టుకోలేదండి, మళ్ళీ ఏదో నేను అబద్ధం చెప్పడం ఎందుకు, కొంచెం లేటుగానే పెట్టుకున్నాను. చిన్నోడికి బాక్సులు ఇవన్నీ కట్టేసరికి నిన్న బట్టలు ఉతికేసి కూడా మడతలు పెట్టుకోలేదు. అవన్నీ చేసే నేను ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాతే పూజ చేసుకున్నాను. ఈరోజు కొత్తగా కొంచెం శ్రావణ మాసం కదా, మంచిగా ఉండాలని నీట్గా గ్యాస్ బండ దగ్గర నీట్గా చేసుకున్నాను అనమాట. మీరందరూ కూడా ఈ శ్రావణ మాసం అంతా బాగా పూజలు చేసుకోవాలని, మీకు మీకు బోల్డ్ అంత డబ్బు రావాలని కోరుకుంటున్నానండి. మీరు ఆరోగ్యంగా ఉండాలని. అందరికీ బాయ్ అండి. Thank you so much. Subscribe మాత్రం చేసుకోండి.